నేడు కాళేశ్వరం కమిషన్ విచారణకు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు హాజరు కానున్నారు. విచారణలో భాగంగా హరీష్ రావును విచారించనుంది పీసీ ఘోష్ కమిషన్. ఉదయం పదకొండు గంటలకు బీఆర్కే భవన్ కు చేరుకుంటారు హరీష్ రావు. అనంతరం విచారణ ప్రారంభం కానుంది. కాగా విచారణలో భాగంగా ఇప్పటికే బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ను విచారించింది జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ సభ్యులు. మేడిగడ్డ బ్యారేజీ పేర్సు కుంగిన అన్నారం సుందిల్ల బ్యారేజ్లో బొంగలు బయటపడిన నేపథ్యంలో రేవంత్ ప్రభుత్వం గత ఏడాది విచారణ కమిషన్ నియమించింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు పలువురు అధికారులు, రిటైర్డ్ అధికారులను విచారించిన కమిషన్ నాటి ప్రభుత్వంలో కీలకమైన kcr, హరీష్ రావు, ఈటల రాజేందర్లను విచారణకు హాజరు కావాలని ఇటీవల నోటీసులు జారీ చేసింది. తాజాగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ను కమిషన్ విచారించింది. పదకొండున మాజీ సీఎం kcr హాజరు కావాల్సి ఉంది. ఇవాళ హరీష్ రావు విచారణకు హాజరు కానున్న నేపథ్యంలో కమిషన్ కార్యాలయం ప్రాంతంలో బందోబస్తు పటిష్టం చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతి సైదులు ఫోన్ లైన్లో అందిస్తారు. సైదులు,
ఈ రోజు మాజీ మంత్రి హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ విచారణకి హాజరు కాబోతున్నారు. ఆల్రెడీ ఆయన తన ఇంటి నుంచి మీడియాతో మాట్లాడి బయలుదేరారు. సో ఆయన ఉదయం పదకొండు గంటలకు కాళేశ్వరం కమిషన్ విచారణలో ఆయన పాల్గొనబోతున్నారు. పీసీ ఘోష్ ఆయన్ని విచారించనున్నారు. అయితే కాళేశ్వరం కమిషన్ లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టులో ఎవరైతే కీలకంగా వ్యవహరించారో ఇంజనీర్లతో సహా అందరినీ దాదాపుగా విచారణ పూర్తి చేసింది. అయితే కీలకంగా ఉన్నటువంటి మాజీ మంత్రి kcr తో పాటుగా అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు, ఫైనాన్స్ మినిస్టర్ గా పనిచేసినటువంటి ఈటల రాజేందర్ ని విచారణ చేసిన తర్వాత కమిషన్ విచారణ దాదాపుగా పూర్తయినట్టు అని కూడా కమిషన్ చెప్పింది. అయితే దానిలో భాగంగా మొన్న ఈటల రాజేందర్ విచారించారు. ఈ రోజు మాజీ మంత్రి హరీష్ రావుని మరి కాసేపట్లో కాళేశ్వరం కమిషన్ విచారించనున్నది. పదకొండవ తారీఖు రోజు ఆ మాజీ ముఖ్యమంత్రి kcr ని కాళేశ్వరం కమిషన్ విచారించనుంది. అయితే దాదాపుగా ఆ తుది నివేదిక దాదాపుగా సిద్ధమైనట్లే. ఇక చూడాలి మరి నివేదికలో ఎటువంటి అంశాలు పేర్కొంటారు ఏంటనేది తెలియాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ రోజు హరీష్ రావు విచారణ పూర్తయిన తర్వాత పదకొండవ తారీఖు రోజు kcr విచారణ పూర్తయిన తర్వాత దాదాపుగా తుది నివేదిక సిద్ధం చేస్తుంది. అయితే ఈ రోజు కాళేశ్వరం కమిషన్ విచారణకు మాజీ మంత్రి హరీష్ రావు హాజరైన తర్వాత అనేక ప్రశ్నలు పీసీ ఘోష్ అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడంలో ఎవరి పాత్ర కీలకంగా ఉన్నది, ఏంటి, మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే ఉందో ఆ మేడిగడ్డ బ్యారేజ్ ప్లేస్ సరైన ప్లేస్ లోనే నిర్మించారా, లేకపోతే ఎవరి ప్రోద్బలంతో ఆ ప్లేస్ చేంజ్ చేయాల్సి వచ్చింది? అంటే ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ అనేది గతంలో ఇంజనీర్స్ ఒక ప్లేస్ చూపిస్తే మరో ప్లేస్ లో కట్టారనేది కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా వాదన చేస్తుంది. సో దానిలో భాగంగా మేడిగడ్డ ఆ ప్లేస్ లోనే కట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఏంటి, అక్కడ ఆ ఇసుక టెస్ట్ చేశారా లేదా అనే అనేక ప్రశ్నలు కూడా ఇక్కడ సంధించే అవకాశం ఉంది కమిషన్. వాటన్నిటికి కూడా మాజీ మంత్రి హరీష్ రావు సమాధానం చెప్పే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ చాలా కీలకంగా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులు నిర్మించేటప్పుడు హరీష్ రావు ఉన్నారు కాబట్టి, ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ప్రతిదీ కూడా తెలుసు. సో దానిలో భాగంగా ఖచ్చితంగా చెప్పే అవకాశం ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటో కూడా కమిషన్ ముందు హరీష్ రావు చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద lift irrigation project Kaleshwaram project. ఆ ప్రాజెక్టు నిర్మించిన తర్వాత ఇవాళ తెలంగాణకు గోదావరి నీళ్లను ఏ విధంగా వాడుకున్నారు, ప్రాజెక్టు పూర్తయిన తర్వాత దాదాపుగా కొత్త ఆయకట్టు తెలంగాణకి ఎంత జరిగింది, ఎన్ని లక్షల వరకు కొత్త ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చారు, ఇచ్చిన తర్వాత ఎంత వరిధానం ఎంత ఉత్పత్తి అయింది ఏంటి అనే దానిపైన కూడా ఖచ్చితంగా చెప్పే అవకాశం ఉంది. దాంతో పాటుగా ప్రస్తుతం ఖర్చు అంటే కాంగ్రెస్ పార్టీ లక్ష కోట్లు పైగా కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కుప్పకూలిపోయింది కొన్నాళ్ళకి అనేది ప్రధానంగా పదే పదే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు తప్పు పడుతూ వస్తుంది కాబట్టి సో అసలు ఎంత ఖర్చు అయింది ఏంటి, ఒకవేళ ఖర్చు ఎందుకు పెరగాల్సి వచ్చింది అనే దానిపైన కూడా ఈ రోజు కమిషన్ ముందు మాజీ మంత్రి హరీష్ రావు చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఇంజనీర్లు విచారించినప్పుడు ఇంజనీర్స్ పై అధికారులు చెప్పిన పై స్థాయి ఆ నేతలు చెప్పినప్పుడే మేము ఈ పని చేశామని చెప్పారు. అంటే ఇరిగేషన్ శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి kcr ఆదేశాల మేరకు మేము నడుచుకున్నామని అందులో ఉన్నటువంటి అందులో పనిచేసిన ఇంజనీర్స్ మాత్రమే విచారణ చెప్పారు కాబట్టి సో ఇప్పుడు ఖచ్చితంగా హరీష్ రావు కూడా కీలకమైన అంశాలు కూడా చెప్పే అవకాశం ఉంది. చూడాలి మరి ఇక ఏం ప్రశ్నలు అడుగుతారు, ఏం చెప్తారు అనేది కూడా తెలియాల్సింది. ఉదయం పదకొండు గంటలకైతే కమిషన్ ముందుకు మాజీ మంత్రి హరీష్ రావు హాజరవుతారు. ఆయన హాజరవుతున్న సమయంలో బీఆర్పీ భవనం వద్ద పెద్ద ఎత్తున బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా మేడిగడ్డ పియర్స్ కుంగిన తర్వాత వాటిని రిపేర్ చేసే అవకాశం ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్లక్ష్యం వహిస్తుంది కాబట్టి సో అది కూడా చెప్పే అవకాశం ఉంది. దాని తర్వాత అన్నారం సుందిల్ల బ్యారేజీలు పూర్తిగా బొంగలు పడి దేనికి ఉపయోగపడకుండా ఉంటున్నాయి అనేది కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఆరోపణ. కానీ అవి ఎక్కడా కూడా ఉపయోగపడని విధంగా లేవు. సో వాటిని ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు. అన్నారం సుందిల్ల బ్యారేజీని ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, ఏ విధంగా నీళ్లను ఇవ్వాలి అనేది దానిపైన కూడా హరీష్ రావు చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. అది పెద్ద lift irrigation project Kaleshwaram project కాబట్టి దాని గొప్పతనం ఏంటో మరి కాసేపట్లో కమిషన్ ముందు హరీష్ రావు చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right right thank you Saidulu.
Chakri.